నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో సరి అయినటువంటి విధానాలను అవలంబిస్తూ ఉండాలి. మాట తీరును మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నామాన్ని జపం చేసుకోవటం, అలాగే తులసీ దళములతో అర్చన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తూ ఉంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాన్ని పొందుతూ ఉంటారు. కుటుంబ కార్యక్రమాల్లో ఒత్తిడి ఏర్పడినప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేయగలుగుతారు. అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడుతుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. మిథున రాశి వారు ఇతరులకు ఉపకారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క సహకారం వలన కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి అవుతూ ఉంటాయి. నాయకులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని విశేషమైనటువంటి పుష్పాలతో అర్చించడం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తెలియనటువంటి ఆందోళనతో కనిపిస్తూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని కొత్త కొత్త ఆలోచనలు కలిసి వస్తూ ఉంటాయి. స్వయంకృతంగా అభివృద్ధి చెందేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు కార్యక్రమాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక సహకారాన్ని పొందుతూ ఉంటారు. ఇతరులతో ఆధారపడుతూ కొన్ని పనులను చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. శత్రు రుణరోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడిని కలగచేస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్ర పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఎవరినైతే నమ్మి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంటారో వారి వైపు నుండి పూర్తి సహకారాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తాయి. విద్యా ఉద్యోగపరమైనటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, నమస్కారం చేసుకోవటం మంచిది. తులారాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామి యొక్క సహకారం వలన కొన్ని ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందుతుంటారు. వస్తు వస్త్ర సంబంధమైనటువంటి కొనుగోలుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. వ్యాపార ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని మందార పుష్పాలతో పూజించటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. అదే సందర్భంలో ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఒత్తిడిని అధిగమిస్తూ ఉండాలి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ లాభాలను పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీచక్రార్చన నిర్వహించటం, అమ్మవారికి పాయసమును లేదా చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వారు షేర్లు పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. గొప్పలకు పోయి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకొని సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ ఓం నమః శివాయ అనేటటువంటి నామార్చన చేసుకోవటం, అలాగే పేదవారికి పెరుగన్నమును దానం చేయటం మంచిది. మకర రాశి వార్లకు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పెద్దల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. అవమానాలు ఏర్పడకుండా ఇతరులతో మాట్లాడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గౌరవ మర్యాదల విషయంలో రాజీ పడకూడదు. అలాగే కష్టపడితే కానీ పేరు ప్రఖ్యాతులు సాధించలేరు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం మంచిది. మీనరాశి వార్లకు ఆర్థిక విషయాలు కలిసి వస్తూ ఉంటాయి. మాట విలువను కోల్పోకుండా ఉండాలి. అలాగే గౌరవ మర్యాదల విషయంలో రాజీ పడకూడదు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.